Welcome to C T V news. నా పేరు సుమలత. తుని పట్టణంలో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే యనమల దివ్య శ్రీకారం చుట్టారు. తండ్రి యనమల రామకృష్ణుడి అడుగుజాడల్లో పయనిస్తూ నియోజకవర్గ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఆమె వివరించారు.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో ఎమ్మెల్యే యనమల దివ్య అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. తుని రామకృష్ణ కాలనీలో మున్సిపల్ చైర్పర్సన్ సుధారాణితో కలిసి రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ అధికారం చేపట్టి నెల రోజుల్లోనే అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని ఆనందం వ్యక్తం చేశారు. తండ్రియే యనమల రామకృష్ణుడి అడుగుజాడల్లో నడుస్తూ తుని పట్టణాన్ని అభివృద్ధికి రోల్ మోడల్గా తీర్చిదిద్దామని, దీంతో పాటుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వెంకటరమణ, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కూసుమంచి శోభారాణి, మళ్ళా గణేష్, సిద్ధాంతపు సత్యబాబు, ఎస్కే వల్లి, జల్లు వాసు, అల్లు రాజు, బోడపాటి శ్రీను, కూరపాటి రఘు, జనసేన నాయకులు చోడిశెట్టి గణేష్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాట్లాడుకుని ఒక నిమిషం.
ఇవాళ పదవి చే- ఎమ్మెల్యే పదవి చేపట్టిన వెంటనే ఆ, నెల రోజుల లోపల ఒక పని మొదలు పెట్టాలనుకున్నాము. అది రామకృష్ణ కాలనీలో కొత్త రో- రోడ్డు ప్రారంభించాము. ఇప్పుడే పునాది పడింది. తప్పకుండా ఇది కంప్లీట్ అవుతుంది. ఇలాంటి మరీ ఎన్నో అభివృద్ధి పనులు తుని నియోజకవర్గంలో చేయాలనేది నా ఆకాంక్ష. దీనికి ప్రజల సహకారం, మీడియా సహకారం, అందరి సహకారం ఉంటుందని ప్రార్థిస్తున్నాను. తునిపట్నం పైన నాన్నగారు మార్క్ ఎలా వేశారో అదే బాటలో నేను కూడా, యనమల దివ్యాని నేను కూడా తప్పకుండా నా మార్క్ వేసి చూపెడతాను. మీరు చూస్తారు కూడా.